చంద్రబాబు నాయుడు గారి నైజం ఏంటంటే తాను చేయడు, ఎదుటోడు చేస్తే ఏకేకే ఏడుస్తాడు. అది ఆయన నైజం. గతంలో పెన్షన్దారులని అనేక అవస్థలు పెట్టి మండు టెండలో పాపం గ్రామాల్లో పట్టణాల్లో తిరిగి తిరిగి పడిగాపులు కాసి పెన్షన్ తీసుకునేవాళ్ళు వెయ్యి రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు హాయిగా యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి మూడు వేల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపిస్తుంటే కేవలం కుళ్ళు అక్కసు, ఇంకేమన్నా ఉందా దీంట్లో చెప్పండి. చంద్రబాబు నాయుడు గారికి కుళ్ళు అక్కసు తప్పితే ఇంకేమన్నా ఆయన సాధించింది ఉందా? రెండు నెలల క్రితం పిటిషన్ పెట్టి ఎలక్షన్ కమిషన్కి ఆయన బంధువు ద్వారా వాలంటీర్లను ఆపిచ్చాడు. ఏంటి దాని పర్యవసానం చెప్పండి. పాపం అవ్వా తాతలు లేదు వితంతువులైన అక్కా చెల్లెమ్మలు, జీవితంలో వికలాంగులు, పాపం అంగవైకల్యం ఉన్నవాళ్ళు ఈ రోజున గత నెలలో చూసాం మండు టెండలో పడిగాపులు కాసి పెన్షన్ తీసుకోవటం. సరే, ఈరోజు మళ్ళీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేశారంట, అది కూడా పోవాలి కదా, అది కూడా తిరగాలి కదా పాపం వాళ్ళు. ఏంటి నువ్వు సాధించింది చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా. వాలంటీర్లను ఆపి ఏదో సంకలు ఎగరేసుకుంటున్నావు, నువ్వేదో ఘనకార్యం చేసినట్టు. పెన్షన్ల ఉసురు తగులుతుంది నీకు, పోతావు ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో మట్టి కొట్టుకుపోతారు.
జై జగన్,
చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. వాలంటీర్ వ్యవస్థ చెత్త వ్యవస్థ, పనికిరారు. అసలు వాళ్ళకి జీతం ఎందుకు ఇస్తున్నారు? మళ్ళీ నెలలో ఏమో వాళ్లే ఉండాలి, వాళ్ళకి పదివేలు ఇవ్వాలంట. మొన్న ఎవడో తెలుగుదేశం నాయకుడు ఒకడు అంటున్నాడు, మరి అదేందయ్యా మీరే కదా ఐదు వేలు కష్టంగా ఉంటుంది తీసేయాలన్నారు, ఎలా ఇస్తారంటే ఈ నాలుగు లక్షల మంది వాలంటీర్ని రేపు లక్ష మంది చేసి పదివేలు ఇస్తారు. ఇది చావు తెలివితేటలు అంటారు చూడు, నక్కజిత్తులు, అది రాజకీయం. జగన్మోహన్ రెడ్డి గారేమో చేసేదే చెప్తాడు, చెప్పేది తూచా తప్పకుండా చేస్తాడు.
జై జగన్,
అందుకే చెప్తున్నా, వాలంటీర్లు చాలా మంది పాపం వాళ్ళ ఆత్మ గౌరవం, చిన్న వాళ్లే వాళ్ళు, దాంట్లో ఆడపిల్లలు ఉన్నారు, అంతా చిన్న చిన్న కుటుంబాలు, పదో క్లాసు పన్నెండో క్లాసు డిగ్రీ అంతంత మాత్రం చేసిన వాళ్ళు, వాళ్ళకున్నది ఆత్మగౌరవం.
జై జగన్.
నువ్వు ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెడితే ఈరోజు వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు, రేపు మళ్ళీ మా అన్న జగన్ అన్న సీఎం అవుతాడు, ఆ రోజే మేము మళ్ళీ విధుల్లోకి వస్తామని. మరి వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బ కొట్టావు, పెన్షన్లను ఇబ్బంది పెట్టావు.
దీనివల్ల రేపు రాబోయే కాలంలో శాశ్వతంగా నిన్ను రాజకీయ సమాధి చేయబోతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలని తెలుగుదేశం నాయకులకి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ చెప్పాము నిన్న మేనిఫెస్టో గురించి. మీ సొంత పార్ట్నర్ బీజేపీ, మీరు చెప్పుకున్నారు కదా పెద్దన్న మా అలయన్స్లో పెద్దన్న బీజేపీ అని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు. కనీసం బొమ్మేయడానికి కూడా వాళ్ళు ఒప్పుకోలే, ముట్టుకోవడానికి నిన్న చూసాం అమిత్ షా మోడీ గారిని పక్కన పడేయండి, కనీసం నిన్న వచ్చిన బీజేపీ ఎవరైతే నాయకుడు ఉన్నాడో ఆ మేనిఫెస్టోని చేత్తో ముట్టుకోవడానికి ఒప్పుకోలే. కారణం, ఇది డస్ట్బిన్కి కూడా పనికిరాదు ఈ మేనిఫెస్టో, ఇది జరగదు, అన్ని నిధులు ఉండవు. ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ డెబ్బై ఎనభై వేల కోట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ లక్షా యాభై వేల కోట్లు ఎలా ఇస్తావు? ఇతర ఇంపార్టెంట్ నిత్యావసరాలు, నీళ్లు, కరెంటు బిల్లులు ఎలా కడతావు? అవన్నీ మిగిలితే నువ్వు ఇచ్చేదట్ట? ఇవ్వనని ఆయనకే తెలుసు. గతంలో ఇచ్చాడా? రుణమాఫీ అన్నాడు, చేశాడా? చేయలా. డ్వాక్రా రుణమాఫీ మోసం, ఇంటికో ఉద్యోగం మోసం, నిరుద్యోగ భృతి మోసం. మోసాల మీద పునాదులు నిర్మించుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి మోసం చేయటం కాదా పునాది? ఈరోజు ఆ ఎన్టీ రామారావు గారి శాపమే తగిలింది తనకి. శాశ్వతంగా రాజకీయాల్లో రెండుసార్లు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ఓడిపోయి అవమానపడి భంగపడి చివరికి రాజకీయాల నుంచి విరమించుకునే రోజు పదమూడు రోజుల్లోనే ఉంది. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టబోతున్నారు అని తెలియజేసుకుంటున్నారు.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.